ప్రియమైన ఆధ్యాత్మిక మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా Murthy's Travel Circuit ఛానల్ తరపున స్వాగత సుమాంజలి.
ఈరోజు మన యాత్రలో మనం ఒక విశిష్టమైన పవిత్ర క్షేత్రానికి వెళ్తున్నాం. తమిళనాడులోని తిరుమేచూరులో వెలసిన శ్రీ లలితాంబిక ఆలయము. ఇది కేవలము ఆలయము కాదు, లలితా సహస్రనామం పుట్టిన స్థలము. అంటే ఇక్కడే వాగ్దేవతలు అమ్మవారి ఆజ్ఞతో సహస్రనామాన్ని రచించారు. ఈ పవిత్ర స్థలానికి వచ్చిన ప్రతి భక్తుడు మనస్సులోని భయాలు తొలగిపోవడము, కోరికలు నెరవేరడము, జీవితం ప్రశాంతమవడము అనుభవిస్తారని శాస్త్రాలు గట్టిగా ఘోషిస్తున్నాయి. లలితాంబికే నమో నమః, లలితాంబికే నమో నమః. ఆలయంలో ప్రధాన దేవత శ్రీ మేఘనాథస్వామి అంటే శివుడు. కానీ ఈ క్షేత్ర మహిమను మరింత వెలుగులోకి తెచ్చేది అమ్మవారు శ్రీ లలితాంబిక. ఆమె శ్రీచక్ర రాజసింహాసనంపై సుఖాసనంలో కూర్చుని ఒక చేయి అభయముద్రలో, మరో చేయి వరప్రధాన ముద్రలో దర్శనమిస్తారు. ఆమె రూపాన్ని ఒక్కసారైనా చూడగానే భక్తునికి ఆత్మ సంతృప్తి కలుగుతుంది, మనస్సులో ఓ శాంతి ప్రవేశిస్తుంది. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి సింహాసనేశ్వరి చిరగ్నికుండ సంభూత దేవకార్య సముజ్జుత. ఈ పంక్తి అర్థం ఏమిటంటే ఆమె సర్వలోకాలకు తల్లి, మహాసామ్రాజ్ఞి మరియు దివ్యమైన సింహాసనాన్ని అధిష్ఠించిన దేవత. ఆమె జ్ఞానాగ్ని నుండి ఉద్భవించింది మరియు దేవతల కార్యాలను అంటే ధర్మస్థాపనను నెరవేర్చడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటుంది. ఇక్కడే వాగ్దేవతలు లలితా సహస్రనామాన్ని రచించి హయగ్రీవ మహర్షి ద్వారా అగస్త్య మహర్షికి ఉపదేశించారు. అందుకే ఈ ఆలయాన్ని సహస్రనామ జన్మస్థలం అని పిలుస్తారు. భక్తులు ఇక్కడ లలితా సహస్రనామాయన పారాయణ చేస్తే అది ఎన్నో రెట్లు ఫలప్రదంగా ఫలిస్తుందని నమ్మకం ఉంది. లలితా సహస్రనామం వినడము లేదా పారాయణ చేయడము మనసుకు ప్రశాంతి, ఇంటికి ఐశ్వర్యాన్ని తీసుకువస్తుంది. చద్వాను సహస్రావ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాసాఢ్య క్రోధాకరాంకోశోజ్వల. ఈ దివ్యనామాలు ఆమె ఉదయించే వేళ సూర్యుల కాంతితో సమానమైన తేజస్సును కలిగి ఉంటుందని, నాలుగు చేతులతో అనురాగమనే పాసాన్ని తాడును, క్రోధమనే అంకుశాన్ని ధరించి ప్రకాశిస్తుందని వర్ణిస్తాయి.
ఒక శాపం వల్ల సూర్యభగవానుడు తన తేజస్సు కోల్పోయి ఇక్కడ మేఘనాథ స్వామిని అంటే శివుణ్ణి పూజించి తన కాంతిని తిరిగి పొందాడట. ఈ దైవ కృపకు సాక్ష్యంగా ప్రతి సంవత్సరము తమిళ చిత్రై మాసంలో అంటే ఏప్రిల్ నుండి మే మధ్యలో సూర్యకిరణాలు నేరుగా గర్భగుడిలోని స్వామి విగ్రహంపై పడతాయి. దీన్ని దర్శించడానికి దూర ప్రాంతాల నుంచి కూడా భక్తులు తరలి వస్తారు. ఇది సూర్యుడు స్వయంగా శివునికి నమస్కరిస్తున్నట్లే ఉంటుంది. సూర్య చంద్రాగిలోచన సర్వలోక పరిపాలిని. యమధర్మరాజు కూడా ఈ స్వామిని పూజించి తన సోదరుడు శనిగ్రహ శాపం నుండి విముక్తి పొందాడు. అందువలన దీర్ఘాయుషు కోరుకునే భక్తులు, శని దోష నివారణ కోరుకునేవారు ఇక్కడ ప్రత్యేక పూజలు చేయడం వలన మంచి ఫలితాలు పొందుతారు. ఈ ఆలయంలో యముని ప్రత్యేక స్థానం ఉండడం చాలా అరుదైన విషయము. మృత్యుంజయ మహాదేవ త్రాయిమాం శరణాగతం. ఈ ఆలయము గజపుష్ట విమానంతో నిర్మించబడింది. అంటే గజరాజు వెనుక భాగంలాగా గుండ్రంగా ఉండే విమాన నిర్మాణము. ఇది చాలా అరుదైన వాస్తు శైలి. ఇక్కడ నవగ్రహాల స్థానంలో 12 రాసుల ప్రతీకలుగా 12 నాగ విగ్రహాలు ఉన్నాయి. భక్తులు ఈ నాగ విగ్రహాలకు పూజ చేస్తే గ్రహదోషాలు, నాగదోషాలు తొలగిపోతాయని నమ్మకము. ఓం నమో నాగేశ్వరాయ నమః. ఇక్కడ అమ్మవారికి చేసే నెయ్యి అభిషేకము అత్యంత పవిత్రమైనది. ఈ అభిషేక నెయ్యిని ప్రసాదంగా స్వీకరిస్తే దాంపత్య జీవితము సుఖశాంతులతో నిండిపోతుందని, సంతాన సాఫల్యం కలుగుతుందని విశ్వాసం ఉంది. ఇక్కడ శ్రీచక్రార్చన మరియు లలితా సహస్రనామ పారాయణం చాలా శక్తివంతమైనవి. ఇది ఆధ్యాత్మికంగా ఒక అనుభూతి Yatra. శ్రీచక్ర నాయకే దేవి కృపా కటాక్ష దాక్షిణ్యే. తిరుమేచూరు చేరిన ప్రతి భక్తుడు ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక అనుభూతిని పొందుతాడు. ఇక్కడ పవిత్ర వాతావరణము మనసుకు శాంతి, ఆత్మకు ఆనందము ఇస్తుంది. ప్రతి యాత్రికుడు ఇక్కడి నుండి వెళ్ళేటప్పుడు మనసులో ఓ విశ్వాసము, ముఖంలో ఓ చిరునవ్వు, హృదయంలో ఓ భక్తి జ్వాల వెలుగుతూ వెళ్తాడు. భక్తులు ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకుని ఆమె కటాక్షం పొందితే జీవితము సాఫల్యమవుతుంది. ఓం శివద్యూతి శివారాధ్య శివమూర్తి శివంకరి శివప్రియ శివపర శిష్యవర్య ప్రియాంకరి.
తిరుమేచూరు తమిళనాడులోని తిరువారూరు జిల్లాలో ఉంది. దీని దగ్గరగా ఉన్న ముఖ్యమైన రైల్వే కేంద్రము మైలాదుతురై జంక్షన్. ఇది 10 నుంచి 15 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. హైదరాబాదు లేదా విజయవాడ నుండి తిరుచినాపల్లి విమానాశ్రయం వరకు విమానంలో ప్రయాణించి అక్కడి నుండి రోడ్డు మార్గంలో సుమారు 3 గంటల నుంచి 4 గంటల్లో ఆలయాన్ని చేరుకోవచ్చు. హైదరాబాదు లేదా విజయవాడ నుండి రైల్లో చెన్నై ఎగ్మోర్ వరకు వచ్చి అక్కడి నుండి మైలాదుతురై వరకు కనెక్టింగ్ రైలు అందుబాటులో ఉంటాయి. చెన్నై ఎగ్మోర్ నుండి మైలాదుతురై వరకు చోళన్ ఎక్స్ప్రెస్ వంటి రైళ్లు సుమారు 6 గంటల నుంచి 8 గంటల్లో చేరుతాయి. కోయంబేడు నుండి State Express Transport Corporation SETC బస్సులు తరచుగా అందుబాటులో ఉంటాయి. మైలాదుతురై నుండి స్థానిక ట్యాక్సీ లేదా ఆటోలో ఆలయాన్ని చేరుకోవచ్చు. Lalithambika Devi అనుగ్రహము అమ్మవారిని స్తుతించడము ప్రార్థన ద్వారా మనమందరము పొందవచ్చు. తిరుమేచూరు లలితాంబిక ఆలయ దర్శనము నిజంగా ఒక ఆధ్యాత్మిక అనుభూతి. అమ్మవారిని దర్శించుకుని లలితా సహస్రనామాన్ని పారాయణం చేస్తే జీవితము సాఫల్యమవుతుంది, మనసు ప్రశాంతమవుతుంది. ఈ దివ్యక్షేత్రం గురించి మీ అభిప్రాయాలను కామెంట్స్లో తప్పక తెలపండి. మేము మీ వాస్తవ కామెంట్లు పరిగణలోకి తీసుకుని తప్పక అమలు చేస్తాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఇంకా ఇలాంటి ఆధ్యాత్మిక యాత్రలు, దేవాలయ విశేషాలు తెలుసుకోండి. శ్రీమాత Lalithambika Devi అనుగ్రహము సదా మనపై వర్షించాలని, మన జీవిత Yatra సురక్షితంగా అనంతమైన ఆనందంతో కొనసాగాలని మనసారా కోరుకుంటూ శుభం. ఓం శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి ఓం లలితాంబికే నమో నమః. లలితాంబికే నమో నమః.
ఇవి మా ఈనాటి సందర్శన అంశాలు. మరి ఒక అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you.